ఎవరు వస్తున్నా వస్తున్నా ఎవరు లక్ష్మిడా ఎంత నల్లభూసైపోయినా నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళి రావడమే నానే రావచ్చు మర్చిపోయినావు ఒక్కరికి మర్చిపోయినావు అదేంటి నన్ను రావచ్చు కదా ఏంటి విషయాలు మా ఇల్లు దూరం మీ ఇంటికి మా కూడా అంతే దూరం అంతే దూరం అంతే మరి నేనే వచ్చినా పదిసార్లు రాలేదు మా ఇంటికి ఎప్పుడు రాలి నేను రావచ్చు నువ్వు రావచ్చు అసలు నువ్వు ఎందుకు రావట్లే చెప్పు అంత బిజీ ఏమైనా

ఏంటి కొత్త విశేషాలు చెప్పు ఏమున్నాయి నువ్వే చెప్పాలి చామ స్వీట్ తీసుకు దేనికి ఎందుకో చెప్పుకోనవే నేను ఎందుకు తీసుకున్నావు స్వీట్ ఏంటో కొత్త విషయాలు ఎందుకో చెప్పాలి నువ్వు చెప్తే అప్పుడు కొత్త సీక్రెట్ ఏదో ఉంది అని చెప్పు మరి ఏంటి బై తీసుకున్నా ఓ కన్వర్స్ తీసుకున్నావు అవునా కొత్త తీసుకున్నావు కదా ఈ ఎందులో నీకు బండి ఎందుకే నీ ఎందుకు అంటే తిరగడానికి తిరిగదాడలు కొడుకు చేసుకుంటా సరే మరి గుడికి వెళ్దాం అనుకుంటున్నాం కదా కార్ తీసుకెళ్తే డ్రైవర్ ఉండాలి కోడలు నన్ను తీసుకోవాలంటది అందుకూడే మంచి జూమ్ లో కూర్చొని వెళ్ళొచ్చు వెళ్తాం మరి అట్లా అందుకేనా ప్లానింగ్ ప్లానింగ్ అట్లా గుడికి వెళ్ళడానికి ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఉంటుంది కదా డిపో ముప్పై పడుతుంది అవు అదైతే కన

టిఫిన్ చేస్తే బయలుదేరాడు ఎప్పుడు నువ్వు బయట కొన్నాక నేను వస్తా ముందు నువ్వు బయటకున్న నూరా రావరా నువ్వు వచ్చినాక బయలు మళ్ళీ మా అంత లేదు నువ్వు రాస్తా ఓకే బాయ్ ఇంత స్వీట్ భోజనం పెట్టేది లేదు వస్తా మరి Hãy đi, cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp అడగకుండానే తెచ్చిచ్చిన వాళ్ళు నీళ్ళు ఏదో ఉంది మేము అంత మరి అడగకుండానే ఎప్పుడైనా ఇచ్చేదాన్ని చెప్పండి ఏముంది ఎప్పుడు చెప్పు బైకు ఇప్పుడు బైక్ ఎందుకు కార్లు ఉన్నాయి కదా రెండు కార్లు ఉన్నాయి ఇప్పుడు బైక్ ఎందుకు అట్లా కాదు మనకు రెండు కార్లు ఉన్నాయి ఈ తలనొప్పిందుకు మనకు బైక్ ఏమోది నాకు ఏం అర్థం కాదు నువ్వు అడిగే కోరికలు ఏందో నువ్వేందో ఎందుకు బైకు ఇప్పుడు కార్లు ఉన్నాయి కదా బైక్ తోటి అవసరం లేదు కోరిక లేందో నువ్వేందో ఏం అర్థంగా ఉన్నావు తలనొప్పిగా ఉంది నీతో ఓహో అట్లా వచ్చినవా అట్లా మనకెందుకు అదే మనకు రెండు కార్లు ఉన్నాయి ఎంచక్క కార్లు కూర్చొని వెళ్ళిపోవచ్చు కదా అది అదే వాళ్ళ కార్లు లేవు కదా బైక్ కొన్నారు కొనుక్కోని బైక్ మనకు కార్లు ఉన్నాయి కదా బైక్ పైన వెళ్దాము అంతే మీరు కొంత నీ కోరికేందుకు అట్లా అదే అసలు ఇప్పుడు బైక్ మీద మనం ఏంది మనం ఏంది మనకు డ్రైవర్ ఉంటాడు కార్లు ఎంచారు వెళ్ళిపోవచ్చు అరే ఏం మనిషి విను నాకు అర్థం కాదు పక్కింటి ఆమె కొన్నదని మనం ఏదో చేస్తే ఎట్లా మనం తెలియదు సరే తలనొప్పి వచ్చింది నాకు నీ బైక్ కొనుడు ఏందో మనం బైక్ తిరుగుడు ఏందో నాకు అర్థం నేను మాట ఎప్పుడైనా నేను ఎప్పుడు కదా పోదాం తీసుకుందాం బైక్ కొందాం మీ ఇష్టప్రకారని చేద్దాం ఓకేనా